శ్రీ గురుభ్యో నమః. మన గురు పరంపరకు, మన ఇద్దరు గురు దంపతులకు ప్రణామాలు. సత్సంగ సభ్యులందరికీ కూడా నా నమస్కారములు. రమణ మహర్షి విరచిత Saddarsanam లో అనేక ఆణిముత్యాలైన శ్లోకాలు ఉన్నాయి. ఏది ఎన్ను కావాలో తెలియని పరిస్థితి. అన్నీ అద్భుతమైనవే. అందులోని ఒక శ్లోకాన్ని సంక్షిప్తంగా వివరిస్తానండి. భూతం భవిష్యచ్చ భౌత్స్వకాలే తద్వర్తమానస్య విహాయ తత్వం హస్యాన కిం స్యాద్గత భావి చర్చ వినైక సంఖ్యాం గణనేవ లోకే. ఇది ఒక అద్భుతమైన శ్లోకం. కాలపరిమితిని గురించి ఎంతో అద్భుతంగా వివరించారు రమణ మహర్షి. పూజ్య స్వామీజీ దయానంద సరస్వతి గారికి కూడా చాలా ఇష్టమైన శ్లోకమట. ఈ శ్లోకంపై ఎంతసేపైనా మాట్లాడతారట. భూత భవిష్యత్ కాలాలు ఆయా కాలాల్లో వర్తమానమే అవుతాయి. అలాంటప్పుడు వర్తమానం యొక్క స్వరూపాన్ని వదిలి భూత భవిష్యత్ కాలాల గురించి చర్చించటం అంటే సంఖ్య ఒకటిని వదిలి రెండు మూడును లెక్క పెట్టవచ్చు కదా అంటారు రమణులు. ఈ శ్లోకంలో కాలం కూడా మిథ్య అంటున్నారు. కాలం కూడా అహంకారం చేసే గారడి అంటున్నారు. కాలాన్ని మూడు పదాలతో కొలుస్తాము: భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. సుషుప్తిలో అహంకారం పడుకున్నప్పుడు భూత భవిష్యత్ వర్తమాన కాలంలో విభజన ఉండదు. అంటే అహంకారం లేస్తేనే కాల విభజన ఉంటుంది. అహంకారం పడుకుంటే కాల విభజన లేదు. అంటే అర్థమేమిటి? కాల విభజన అహంకారం మీద ఏర్పడి ఉంది. అహంకారం ఆత్మ మీద ఆధారపడి ఉంది కదా. కాబట్టి మనం ఉంది అనుకున్న కాల విభజనకు ఆత్మే అధిష్టానం. రమణ మహర్షి ఈ కాలాన్ని విభజించడం మిథ్య అంటున్నారు. నిన్నటి రోజు బాహ్యంగా ఉంది నిజమే, కానీ నిన్నటి రోజున అది నిన్న అవదు, నేడవుతుంది. నిన్నటి రోజు మనం అనుభవిస్తున్నంతసేపు నేడే. ఆ రోజు గడిచిపోతే అది నిన్న అవుతుంది. మన ఊహలోకి ఆ అనుభవం వెళ్ళిపోతుంది. నేడు వచ్చింది, నిన్నటికి మర్నాడు అయింది, ఇవాళ నేడు అయింది. అంటే మన అనుభవానికి వచ్చేది నేడు, నేడు, నేడు. ఇక రేపు, ఈ బాహ్యంగా కనిపించే రేపు రేపటి రోజున ఇవాళ అవుతుంది. కాబట్టి నిన్న అనేది మన జ్ఞాపకం. గతం నన్ను బాధిస్తోంది అంటే నిజంగా మనల్ని బాధిస్తున్నది గతం కాదు. అసలు గతం ఉంటే కదా బాధించటానికి. గతం గురించిన జ్ఞాపకాలు వర్తమానంలో ఉంటాయి. కాబట్టి మనల్ని బాధించేది గతం కాదు, గతం గురించిన జ్ఞాపకాలు మాత్రమే. ఇదే సూత్రం భవిష్యత్తు కూడా వర్తిస్తుంది. మనల్ని ఆందోళనకు గురి చేసేది భవిష్యత్తు కాదు, భవిష్యత్తు గురించే మన భయాలు. ఎందుకంటే భవిష్యత్తు గురించిన భయం మనకు వర్తమానంలో ఉంటుంది. కాబట్టి నిజంగా గతము లేదు, భవిష్యత్తు లేదు. ఉన్నదేమిటి? గతం గురించిన చేదు జ్ఞాపకాలు, భవిష్యత్తు గురించిన లేనిపోని భయాలు. అందువల్ల ఉన్నది ఒకటే వర్తమానం అంటున్నారు రమణులు.
రమణుల శ్లోకంలోని ఈ మొదటి వాక్యం చూడండి. భూతం భవిష్యచ్చ భవత్స్వకాలే. గతం లేదా భూతకాలం, భవిష్యత్ కాలం తామున్న కాలంలో వర్తమాన కాలమే. అక్కడితో అయిపోయిందా? లేదు. వర్తమాన కాలం ఇరవై నాలుగు గంటలు. ఇంగ్లీష్ క్యాలెండర్ పరంగా తీసుకుంటే నిన్న రాత్రి పన్నెండు నుంచి ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకు ఇవాళ అవుతుంది. మళ్ళీ మనం ఉన్న గంట మాత్రమే వర్తమానం. అంతకు ముందున్న గంటలు గతం, తర్వాత వచ్చే గంటలు భవిష్యత్తు. అలాగే నిమిషాలు కూడా. మనం ఉన్న నిమిషానికి ముందు సమయం గతం, తర్వాత సమయం భవిష్యత్తు. అంతేకాదు, సెకండ్ల పరంగా కూడా అంతే. ఉదాహరణకి ఏడు గంటల ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లు అనుకుంటే ముందు ఇరవై తొమ్మిది సెకండ్లు గతం, రాబోయే ముప్పై సెకండ్లు భవిష్యత్తు. సమయాన్ని ఇలా విశ్లేషిస్తే ఇక ఏమీ మిగలదు. కాబట్టి వర్తమానం యొక్క స్వరూపం అహంకారం ఏర్పరిచిన భావన తప్ప మరేది కాదు. కాలత్రయానికి ఆధారం వర్తమానం, వర్తమానానికి ఆధారం అహంకారం, అహంకారానికి అధిష్టానం ఆత్మ. అంటే ఆత్మ అహంకారంగా మారి, అహంకారం వర్తమానంగా మారి, వర్తమానం భూత భవిష్యత్ వర్తమాన కాలాలుగా మారుతుంది. కానీ వీటికి ఆధారమైన ఆత్మని వదిలేస్తున్నారు. అందుకని గతం గురించిన చర్చ, భవిష్యత్తు గురించిన చర్చ ఎంత హాస్యాస్పదంగా ఉందంటే సంఖ్యలో ఒకటిని వదిలేసి రెండు మూడు నాలుగు సంఖ్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్టు ఉంది అంటున్నారు రమణులు. ఎంత అద్భుతమైన ఉదాహరణ! ఆధారమైన ఒకటిని వదిలేసి మిగతా వాటిని అర్థం చేసుకోవాలనుకోవడం ఎంత హాస్యాస్పదం. అలాగే చేస్తున్నాం మనం. ఆత్మను వదిలేసి సృష్టిని గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. హరి ఓం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.